ఓం నమో వెంకటేశాయ.
హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ఇవాళ వీడియో ఏంటంటే మా తిరుమల ప్రయాణం ఎలా కొనసాగిందో, ఫన్నీగా జాలీగా ఎలా వెళ్ళామో మీకు అందరికీ షేర్ చేయాలనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ముందుగా మా ఊరు నుంచి తిరుమలకైతే స్టార్ట్ అయిపోయామండి. ఫుడ్ కూడా పిల్లలు ఉన్నారనేసి ఇంట్లోనే చేసుకొని వెళ్ళామండి. కొద్దిగా మా ఇంటి నుండి 12కి అయితే స్టార్ట్ అయిపోయామండి. స్టార్ట్ అయిన 1 అవర్ తర్వాత మా పిల్లలు ఆకలి అంటుంటే దారిలో అయితే ఒక సత్రం కనిపిస్తే అక్కడ ఆపేసామండి. అక్కడ సైడ్లో ఆపేసుకొని సత్రం దగ్గర చెట్ల కింద కూర్చొని చల్లగా ఫుడ్ అయితే అందరం తినేసామండి. ఇంతకు మేము తీసుకెళ్ళిన ఫుడ్ ఏంటో తెలుసా? పులిహోర, మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, పెరుగన్నం, వడియాలు, సగ్గుబియ్యం పాయసం అండి. ఇవన్నీ ఇంట్లోనే మార్నింగ్ ప్రిపేర్ చేసుకొని 12కి అలా స్టార్ట్ అయిపోయామండి. పిల్లలు అందరు తినేసిన తర్వాత మా పిల్లలు అక్కడ డిసెంబర్ పూలు అనేవి ఉంటే అవి తీసుకొచ్చి మా ఫ్రెండ్కు నాకు I love you mummy, I love you Janu అని ఫన్నీగా వాళ్ళు ప్రపోజ్ అయితే చేస్తున్నారు. ఇంతకు చెప్పడం మర్చిపోయానండి, తిరుమలకి ఎవరెవరు వెళ్ళామంటే నేను, మా వారు, మా పిల్లలు, మా ఫ్రెండు, మా అత్తమ్మ, ఇంకా మా పక్కింటి అబ్బాయి రాజు, అందరం కలిసి కార్లో అయితే వెళ్ళిపోయామండి. మాకు ప్రపోజ్ చేసి మా అత్తకు ప్రపోజ్ చేయలేదనేసి తను అలిగి కూర్చుంటే మా అత్తకు కూడా మా పిల్లలు వెళ్ళి I love you జీజీ అని చెప్పేసి వచ్చారండి. ఇలాగా తిరుపతికి అయితే దారిలో వెళ్తూ ఉండగా మంకీస్ అయితే చాలా కనిపించాయండి. మా పిల్లలకి మంకీస్ అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమో అంత భయం కూడా. అవి కనపడగానే డాడీ డాడీ కార్ ఆపేసేయి అనేసి సైడ్లో అయితే ఆపేసి కారు, దారిలో పిల్లలు ఉన్నారు కదా అనేసి బనానాస్ అయితే తీసుకెళ్ళామండి. అవి మొత్తం మంకీస్కి అన్నీ వేసేసారండి మా ఇద్దరు పిల్లలు. మంకీస్ అయితే సుమారు 7-8 ఉన్నాయండి. కానీ పెద్ద మంకీ ఒక్కటే డామినేట్ చేస్తూ చిన్న మంకీస్ని ముందుకు రానివ్వకుండా మొత్తం ఈ పెద్ద మంకీనే బనానాస్ మొత్తం తినేస్తూ ఉందండి. ఇలా మొత్తం మీదుగా మా ఊరి నుండి తిరుపతికి అయితే 2 గంటల నుంచి 2.5 గంటలు చేరేసుకున్నామండి. దారిలో ఇంకా ఫుడ్ కోసమని ఒక 15 మినిట్స్ అలా టైం అయితే వేస్ట్ అయిపోయిందండి. కోతుల దగ్గర కొద్దిసేపు ఒక 5 మినిట్స్ అలా ఆపేసుకున్నాము. 2.5 అవర్లో తిరుమలకైతే చేరేసుకున్నామండి. ఇంకా తిరుపతి నుండి తిరుమలకు వెళ్ళే దారిలో ఇంకా టోల్ గేట్ దగ్గర లగేజ్ చెక్కింగ్ అని స్పాట్ అనేసి వస్తుంది కదండి, అక్కడ కూడా ఒక 10 మినిట్స్ అయితే ఆపేసి మొత్తం లగేజ్ అంతా చెక్ చేశారండి. ఇక్కడే అండి చెక్ చేసుకొని మొత్తం లగేజ్ అంతా తీసుకొనేసి మళ్ళీ అక్కడి నుంచి అలిపిరి నుంచి ఇంకా స్టార్ట్ అయిపోయామండి. ఘాట్ రోడ్ సెక్షన్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఈ ఘాట్ రోడ్లో ఫుల్ టర్నింగ్స్ ఉంటాయి కాబట్టి ఒక బస్ అయినా ఒక కార్ అయినా నాకైతే అస్సలు సెట్ అవ్వదండి. ఫుల్ వామిటింగ్ సెన్సేషన్ వచ్చేస్తుంది, కడుపులో తిప్పేస్తూ ఉంటుంది. అటు వామిటింగ్ అవ్వదు, ఇటు నార్మల్గా ఉండదు. కడుపులో అంతా తిప్పేస్తూ చాలా ఇబ్బంది పడిపోతాను. ఫుల్ టైర్డ్ అయితే అయిపోతానండి. నేనైతే ఒక పక్క సఫర్ అవుతుంటే మా పిల్లలేమో హాయిగా సన్ రూఫ్ పైకి ఎక్కేసి నిలబడుకొని హాయిగా చల్లటి గాలిని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఘాట్ రోడ్ సెక్షన్ అయితే మెల్లిగా దాటేసుకుంటూ కింద మీద పడుతూ నేనైతే సఫర్ అవుతూ వెళ్ళిపోయామండి. 7 కొండలైతే ఎక్కేసాము ఆ శ్రీవారి దర్శనం కోసం. ఈ ఘాట్ రోడ్ టర్నింగ్స్ అనేది నీకు పడకపోతే ఒక లెమన్ అయితే తీసుకెళ్ళచ్చు కదా తల్లి అని మీరు చెప్తారేమో అండి. నేను ఆల్రెడీ లెమన్ కూడా తీసుకెళ్ళాను, దాని స్మెల్ కూడా చూస్తూనే ఉన్నాను. అయినా కూడా నాకు వామిటింగ్స్ అనేది తగ్గలేదండి. ఫుల్ కడుపులో తిప్పేసింది అనమాట. నాకు లెమన్ తీసుకెళ్ళినా కూడా ఎప్పుడు సెట్ అవ్వదు, ఎందుకో ఘాట్ రోడ్ టర్నింగ్స్ అనేది అస్సలు సెట్ అవ్వదండి. మెల్లిగా ఎలాగోలా పైకైతే కొండపైకి అయితే ఎక్కేసామండి. ముందుగా రూమ్కి వెళ్ళి అక్కడ లగేజ్ మొత్తం పెట్టేసి, ఎలాగో ఈవినింగ్ అయిపోయింది కదా, టీ టైం అయిందనేసి ఇంకా అందరం టీ కాఫీ తాగడానికి బయటకు వచ్చామండి. ఇక్కడ మా వారు మాత్రం సాల్ట్ సోడా తాగుతున్నారు. ఇంకా నేను, మా అత్త, రాజు, మా ఫ్రెండ్ అందరము టీ లేదా కాఫీ తాగేసామండి. మా పిల్లలైతే జ్యూస్ తాగేశారు. ఈ కాఫీ షాప్ పైనే ఒక పెద్ద మేడిపండు చెట్టు అయితే కనిపించిందండి. చెట్టు నిండా కాయలు ఉన్నాయండి. అన్నీ పచ్చివే, మాగినవి ఒక్కటి కూడా లేదు. చిన్న చిన్న కాయలు. చిన్నప్పటి పద్యం అయితే గుర్తొచ్చింది. మేడిపండు చూడు మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండును, పిరిగివాని మదిని బింకమీ లాగురా, విశ్వదాభిరామ వినురవేమ అని ఒక చక్కటి వేమ పద్యం అయితే గుర్తొచ్చేసిందండి. ఆ తర్వాత ఆ శ్రీవారికి తలనీలాలు సమర్పించడానికి వెళ్ళామండి. ఇద్దరు పిల్లలు, మా వారు అయితే గుండు గీయించేసుకున్నారు. మా పాప కొద్దిగా ఏడ్చేసిందండి, నొప్పిగా ఉంది అంటూ. తర్వాత మా బాబు అయితే చక్కగా చేయించుకున్నాడు, అస్సలు ఏడవలేదు. చిన్నోడైనా కూడా మాటలు కలిపేస్తూ ఆమెతో సరదాగా చేయించేసుకున్నాడు. తర్వాత నేను మా అత్తగారు కూడా ఇద్దరం 3 కత్తలు ఇచ్చేసామండి. అందరికీ ఇలా తలనీలాలు సమర్పించడం అయితే అయిపోయింది. మా వారికి, మా పిల్లలకి, నాకు, మా అత్తగారికి మొత్తం 5 ఇచ్చేసామండి. ఆ తర్వాత రూమ్కి వెళ్ళేసి అందరం ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. ఫస్ట్ మా ఇద్దరు పిల్లలకి స్నానం చేయించి రెడీ చేయించేసాను. తర్వాత మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా నెక్స్ట్ డే దర్శనం కదా అనేసి నైట్ ఫుడ్ అయితే తినేసి పిల్లలకి మా అత్తమ్మకి నిద్ర వస్తుందంటే వాళ్ళని మాత్రం రూమ్లో వదిలిపెట్టి పిల్లల్ని నిద్రపుచ్చేసి మేమైతే చల్లగాలి కలా కాసేపు బయటకు వచ్చామండి. అటు చూడంగానే ఇంకా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అయితే కనిపించింది. క్రిస్పీగా నోటికి ఏదైనా తినాలనిపించేసిందండి. అందుకే ఒక గోబీ నూడిల్స్, ఒక గోబీ రైస్ అయితే తీసుకొని నలుగురం షేర్ చేసుకొని తినేసి రూమ్కి అయితే వచ్చేసి ఇంకా బజ్జున్నామండి. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అర్లీగా లేచేసి అందరం ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయామండి. ఆ రూమ్ చుట్టుపక్కల అయితే వ్యూ భలే ఉందండి. చుట్టూ పచ్చని చెట్లు ఇంతకు చాలా బాగున్నాయండి. అశోక చెట్లు కానీ, రకరకాల పండ్ల చెట్లు, షో చెట్లు కానీ, పెద్ద పెద్ద చెట్లు అయితే భలే ఉన్నాయండి. మా రూమ్ విండో బ్యాక్ సైడే వ్యూ అయితే చాలా బాగుందండి. ఇంకా ఆ తర్వాత అందరం ఫ్రెష్ అయిపోయి త్వరగా 8:30, అరౌండ్ 9 అలా ఆ టైం కల్లా స్టార్ట్ అయ్యాము. రెడీ అయిపోయాయి. మా రెడీ అయిన పిక్స్ అండి. దర్శనానికి వెళ్ళే ముందు ఈ ఫొటోస్ అన్నీ మేమందరం తీసుకున్న ఫొటోస్, విత్ ఫ్యామిలీ ఫొటోస్ కూడా. తర్వాత ఇలా అందరం రెడీ అయిపోయేసి ఇంకా టిఫిన్ తినేసి ఒకేసారి దర్శనానికి వెళ్ళొచ్చులే అనేసి ముందుగా టిఫిన్ తినడానికి అయితే బయటికి వెళ్ళిపోయామండి. టిఫిన్ తినేసి స్వామివారి దర్శనం అయితే చేసుకొని 1, 1:30 కల్లా బయటకు వచ్చేసాము.
ఆ తర్వాత ఆ గుడి చుట్టుపక్కలే ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో పాయింట్ అనేది ఉంది కదండి. చాలా మంచిగా డెకరేషన్ చేసి ఉంటారు. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఫొటోస్, వీడియోస్ తీసుకుంటారు కదా. అక్కడే మేము కూడా మంచిగా ఫొటోస్ అందరం తీసేసుకుని, ఇంకా లడ్డు ప్రసాదం తీసేసుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామండి. మళ్ళా నా అష్ట కష్టాలు స్టార్ట్ అయిపోయాయి. ఘాట్ సెక్షన్ వచ్చేసింది. నాకు మళ్ళా కడుపులో తిప్పడం అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ఇక తిరుపతికి అయితే రీచ్ అయిపోయామండి. ఆ పిల్లలకి ఏదైనా టిఫిన్ తినిపించాలనేసి ఏదైనా హోటల్ కోసం చూస్తుంటే మాకు ఈ ఓరియాన్ టిఫిన్ సెంటర్ అనేది కనిపించింది. ఇంకా పిల్లలకి ఏమైనా టిఫిన్ తినిపించుకొని కాఫీ తాగేసి, ఈ హోటల్లో అయితే మంచిగా ఉందండి, బాగా నీట్గా మెయింటైన్ చేశారు. మా ఫ్రెండ్ ఇక మా అత్తమ్మ పిల్లలు అయితే పెరుగన్నం తినేశారండి. మా వారు ఇంకా రాజు అనే పిల్లోడైతే పావు బాజీ అనేది తినేశారు. నేను జస్ట్ ఒక కాఫీ తాగేసాను, ఎందుకో నాకు టైర్డ్గా అనిపిస్తుంటే ఇంకేం తినలేదండి. మళ్ళీ కడుపులో తిప్పేస్తుందేమో అనేసి భయపడి. ఇక మళ్ళీ అందరం బ్యాక్ టు హోమ్కి స్టార్ట్ అయిపోయామండి. చెప్పడం మర్చిపోయానండోయ్, మాకు దర్శనం అయ్యి బయటికి రాగానే వర్షం అయితే తిరుమలలో స్టార్ట్ అయిపోయిందండి. దేవుడే మాకు ఆశీర్వాదం ఇచ్చాడు అనుకున్నాము. ఎంత చల్లగా అనిపించిందో అసలు. ఇక్కడేమో ఎండలు బగబగా మండిపోతున్నాయి మన ఊరిలో, కానీ తిరుమలలో మాత్రం ఎప్పుడు చల్లగా హాయిగా ఉంటుందండి, పచ్చని చెట్లతో. ఆ స్వామివారి ఆశీర్వాదం అయితే మాకుంది. ఇదేనండి మా తిరుమల ట్రిప్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.